Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు డబ్బు అనేది ఎంత ముఖ్యమో నాకు తెలుసు. నీకు ఎంత కష్టపడినా కూడా దానికి తగ్గ ఫలితం రావటం లేదని కూడా నాకు తెలుసు. ఎంత కష్టపడుతున్నా నాకు డబ్బు అనేది చేరటం లేదు బాబా, అప్పుల మీద అప్పులైపోతున్నాను, నాకు ధనయోగం లేదా, నా కష్టానికి ఫలితం రాదా అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. దానికి ఒక దారి చూపిస్తానమ్మా. రేపటి రోజున నువ్వు చేయవలసిన ఒక పని చెబుతాను, జాగ్రత్తగా విను. అది అలాగే చేయి, తప్పకుండా నీకు ధనయోగం కలుగుతుంది. విపరీతంగా నువ్వు ధనం అనేది సంపాదిస్తావు. డబ్బుకి లోటు లేకుండా నీకు ధనం అనేది ఉంటుంది. కాలు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలంటేనే డబ్బు అనేది ఎంత అవసరమో నీకు తెలుసు. డబ్బు లేకుండా బయటికి వెళ్ళటం ఎంతో కష్టం. అలాంటిది డబ్బు సంపాదించాలి అని, దాన్ని నిలబెట్టుకోవాలని ఎంతగానో కష్టపడుతున్నావు. కానీ నీకు తెలియకుండానే వచ్చిన ఆదాయంలోనే విపరీతమైన ఖర్చులు. ఆ ఖర్చులు తప్పకుండా ఖర్చు పెట్టాల్సిన ఖర్చులే. కానీ నీ ఆదాయమేమో లేదు, కష్టానికి ఫలితమేమో రాదు. ఎలా బాబా నా కష్టం తీరేది అని నన్ను ఎప్పుడు కూడా ప్రార్థిస్తున్నావు. దీనికి ఒక ఉపాయం చెబుతాను బిడ్డ. నువ్వు శ్రమించిన దానికి విపరీతంగా డబ్బు చేరి నీ అప్పులన్నీ తీరి నీకు డబ్బుకు ఎప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఉండే మార్గం చెబుతాను, జాగ్రత్తగా విను అని బాబాగారు మనకు ఒక మంచి విషయం చెబుతున్నారండి. మనకు డబ్బు అనేది చాలా ప్రాధాన్యం. బాబాగారు మనకు ఈరోజు ధనం గురించి తెలుపబోతున్నారు. డబ్బు అనేది మనం సంపాదించాలని కష్టపడుతూ ఉంటాం, అందుకు తగిన ఫలితం రాదు. కాబట్టి మనం రేపటి రోజున శ్రావణ శుక్రవారం అనే కాదండి, ఏదో ఒక శుక్రవారం రోజున ఒక 2 నాణ్యాలు, అంటే 5 రూపాయల నాణ్యాలు, 5 రూపాయల కాయిన్స్ అనేది 2 తీసుకోండి. ఈ 2 కాయిన్స్ని 2 చోట్ల అనేది పెట్టాలి. అది ఎలా పెట్టాలి అంటే, 2 5 రూపాయల కాయిన్స్ తీసుకొని చక్కగా వాష్ చేసి తుడిచిపెట్టేసేయండి. తుడిచిపెట్టేసి మీ చేతిలో అనేది పెట్టి గట్టిగా వేళ్ళతో మూయండి ఈ 2 5 రూపాయలు. తర్వాత మీరు కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవం, కులదైవం మన బాబా గారిని మనస్ఫూర్తిగా వేడుకొని, ధనం ఎక్కువ చేరాలి, ఎక్కువ ధన ఆదాయం రావాలి, కుబేర యోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, కుబేర యోగం కలగాలి, డబ్బు అనేది ఎక్కువ చేరాలి. ఇలాంటి అఫర్మేషన్స్ అనేది మీరు చెప్పుకోండి. కనీసం ఒక 5 నిమిషాలైనా చెప్పుకోండి. చేతిలో ఆ రెండు 5 రూపాయల కాయిన్స్ అనేది పెట్టుకొని డబ్బు ఎక్కువ చేరాలి, డబ్బు ఎక్కువ రావాలి, ధనయోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, కుబేర యోగం కలగాలి అని మనస్ఫూర్తిగా మీరు ఒక 5 నిమిషాలు రిపీటెడ్గా చెప్పుకోండి ఆ మాటలు, ఆ అఫర్మేషన్స్ అనేది. అంటే మీరు వెనక ముందు చెప్పుకున్నా పర్వాలేదు, కానీ రిపీటెడ్గా డబ్బు రావాలి, ధనయోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, కుబేర యోగం కలగాలని మనస్ఫూర్తిగా మీరు వేడుకొని చెప్పుకోండి. ఒక 5 నిమిషాల పాటు చెప్పుకున్న తర్వాత ఆ రెండు 5 రూపాయలని తీసుకెళ్ళి ఒక 5 రూపాయలు అనేది మీరు బీరువాలో అనేది పెట్టేసేయండి. లేదు అంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసే మీ పర్స్ కానీ, వ్యాలెట్ కానీ, హ్యాండ్ బ్యాగ్ కానీ అట్లాంటి దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ 5 రూపాయలు ఖర్చు చేయకండి, ఖర్చు అనేది చేయకూడదు. కనీసం ఒక 48 డేస్ అనేది ఖర్చు చేయకుండా ఉండాలి. 48 డేస్ అనేది మీ పర్సులో ఉండాలి. లేదు అంటే మీ బీరువాలో వండుకోవచ్చు. అంటే పర్సులో గబక్కున ఖర్చు పెట్టేస్తాం అనుకున్నప్పుడు ఈ 5 రూపాయల కాయిన్ని మీ బీరువాలో డబ్బు నగలు పెట్టే దగ్గర పెట్టుకోండి. కనీసం 48 డేస్ అనేది పెట్టి తర్వాత మీరు ఖర్చు చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఏదైనా సరే ఒక పూజ చేసినా, ఒక తాంత్రిక పరిహారం చేసినా దానికి 48 డేస్ అనేది మినిమం మన దగ్గర ఉంచుకోవచ్చు. తర్వాత దాని మహిమ అనేది కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది కాబట్టి 48 డేస్ అనేది చాలన్నమాట. ఒక 5 రూపాయల కాయిన్ అనేది మీ పర్సులో కానీ లేదా బీరువాలో కానీ పెట్టుకోండి. ఇక రెండవ 5 రూపాయల కాయిన్ ఏం చేస్తారంటే మీ ఉప్పు జాడి, మీ వంటింట్లో ఉప్పు అనేది ఉంటుంది కదా, ఉప్పు అనేది ఒక జాడీలో అనేది తప్పకుండా పోసి పెట్టుకుంటాం. ఆ కల్లుప్పు జాడి కింద అనేది పెట్టేయండి. జాడి అడుగున, జాడీ లోపల కాదండి, జాడి అడుగున అనేది పెట్టేయండి. మీకు అటు ఇటు అది పోతుంది, సిలుం పట్టిపోయినట్టు అయిపోతుంది అనుకున్నప్పుడు ఏంటంటే దాన్ని ఒక టిష్యూ పేపర్లోనో లేదా ఒక చిన్న జిప్లాక్ కవర్లోనో పెట్టి ఆ ఉప్పు జాడి కింద అనేది పెట్టాలి. ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం మనకు తెలిసిందే. ఉప్పు జాడి కింద ఎవరైతే 5 రూపాయలు అనేది ఉంచుతారో వాళ్ళకి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఇది ఖచ్చితంగా మీరు కావాలంటే చెక్ చేసుకోండి. తప్పకుండా రేపటి రోజున ఈ యొక్క రెండు 5 రూపాయల కాయిన్ ఈ విధంగా చేసి ఈ రెండు స్థలాల్లో అనేది పెట్టండి. మీకు చాలా మంచి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. విపరీతంగా ధనం అనేది చేరుతుంది. ఉన్న ధనం అనేది స్థిరంగా మీ దగ్గర ఉంటుంది. అంటే ఖర్చు అవ్వకుండా, ఎక్కువ అనుకోని ఖర్చులు ఇలాంటివన్నీ రాకుండా వాటిని మీరు సేవ్ చేసుకునే విధంగా డబ్బు మీ దగ్గర ఉండేలా స్థిరంగా ఉంటుందన్నమాట. సో ఇలా చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు ధనయోగం కలుగుతుంది.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.